కాకపోతే ప్రతిసారి దాన్ని ఏం చేశారంటే ఆ యమము నియమం అనేది చివరిలో పెట్టేశారు. యమం అంటే సరైన నియమాల్ని పాటించడం, అంటే శుచిగా ఉండడం, శుభ్రంగా ఉండడం, ఏ దుర్గుణాలు లేకపోవడం, ఎవరి దగ్గర నుంచి ఆశించకుండా ఉండడం, అలా 5 రకాల ఉన్నాయి. అలాగే నియమాలు, సమయానికి ధ్యానంలో కూర్చోవడం, ప్రతిరోజు ఒక సమయానికి, అలాగే స్నానం చేసి కూర్చోవటం, ఏ దుర్గుణాలతోటి సాధన చేయకుండా ఉండడం, ఇలాంటి నియమాలన్నీ ఉంటాయి. అవన్నీ ఉంటే మనం సాధన మొదలు పెడతామా? అందుకని ప్రతిసారి ఏం చేశారంటే, ఎప్పుడైతే నువ్వు ధ్యానంలో ఒక స్థితికి వస్తావో అప్పుడు నీ జీవితం మొత్తం యమనియమాలతో ఉంటుందని చెప్పారు. అందుకని యమనియమాల్ని చివరి పెట్టేసేసి మొట్టమొదటిది ఆసనము చెప్పారు. సరైన ఆసనము. ఆసనానికి ఏమిటి? రెండే ఉన్నాయి, స్థిర సుఖ ఆసనం. ఎప్పుడైతే మనం ధ్యానంలో కూర్చుంటామో కూర్చునే ముందే సరైన ఆసనాన్ని ఎంచుకోవాలి. అది ఏదైనా సరే మన శరీరానికి ఎలా సుఖంగా ఉంటుందో అలా శరీరాన్ని కూర్చోబెట్టాలి. అది మీరు కింద కూర్చుంటారా, బాసా పట్లు వేసుకొని కూర్చుంటారా, సోఫాలో కూర్చుంటారా, ఎక్కడ కూర్చుంటారా అనేది మీ ఇష్టం. కానీ కూర్చునే ముందే ఆసనాన్ని ఎంచుకోవాలి, స్థిరమైన ఆసనాన్ని ఎంచుకోవాలి. మనం ఎంతసేపు కూర్చుంటామో అంతసేపు కదలకుండా కూర్చోడానికి ప్రయత్నం చేయాలి. దాన్ని స్థిరము అన్నారు. అలాగే శరీరానికి సుఖం కూడా ఉండాలి. ఇబ్బంది కలిగేటట్టుగా శరీరాన్ని కూర్చోబెట్టకూడదు. ఎందుకంటే మనం శరీరాన్ని మనస్సుని దాటాలి కాబట్టి శరీరానికి సుఖాన్ని ఇవ్వాలి. నిద్రపోతే ఎంత సుఖాన్ని ఇస్తాం మనం? హాయిగా ఒక డబుల్ కాడ్ మంచం వేస్తాం, దాని మీద పరుపు వేస్తాం, దానిపైన దుప్పటేస్తాం, అన్నీ ఇస్తే కానీ మళ్ళీ చక్కగా దాన్ని పడుకోబెడితే కానీ, అంత సుఖాన్ని ఇస్తే కానీ నిద్రలోకి వెళ్ళం. అది ఎరుక లేకుండా జరిగే దానికోసమే మనం అంత ప్రయత్నం చేస్తే, ఇక్కడ ధ్యానానికి ప్రతి క్షణము ప్రతి శ్వాస మనం ఎరుకలో ఉండాలి. ఎరుకలో ఉంటాం, శ్వాసను గమనిస్తూ ఉంటాం. గమనించకపోతే నిద్రలోకి వెళ్ళిపోతాం. ఇక్కడ కూడా గమనించడమే ప్రధానమైంది. అలా గమనిస్తూ ఉంటే, అలా సుఖంగా శరీరాన్ని కూర్చోబెట్టినప్పుడు ఈ రెండే ఆసనానికి, ఇంకా వేరే.